సర్వేయర్ తేజేశ్వర్ ను బ్యాంక్ మేనేజర్ తిరుమలరావు హత్య చేశాడు. అదే టైంలో ఐశ్వర్యపై అనుమానం పెంచుకున్నాడు. ఆమె చేజారిపోకుండా టెక్నాలజీ అస్త్రాన్ని వాడాడు. వాయిస్ చేంజర్ డివైస్ తో పాటు జీపీఎస్ ట్రాకర్ను వాడాడు. ఇవి కాకుండా తిరుమలరావు ఇంకేం ఉపయోగించాడు? కస్టడీలో ఏమని చెప్తున్న నిజాలేంటి?
జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన తేజేశ్వర్ హత్య కేసులో తీగ లాగుతున్న కొద్దీ కొత్త కోణాలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. A1 Tirumalarao, A2 ఐశ్వర్యను 3 రోజుల పాటు కస్టడీకి తీసుకుని పోలీసులు విచారించారు. అయితే విచారణలో విస్తుపోయే నిజాలు వెలుగులోకి వచ్చినట్టుగా తెలుస్తోంది. 32 ఏళ్ల తేజేశ్వర్ ఓ ప్రైవేట్ సర్వేయర్. మే 18వ తేదీన ఐశ్వర్యను పెళ్లి చేసుకున్నాడు. అయితే పెళ్లైన నెల రోజులకి అంటే జూన్ 17వ తేదీన అదృశ్యమయ్యాడు. పోలీసులు ఆచూకీ కోసం గాలిస్తుండగానే కర్నూలు శివారులోని ఓ రియల్ ఎస్టేట్ వెంచర్లో శవమై కనిపించాడు తేజేశ్వర్. అక్కడికి వెళ్లి తేజేశ్వర్ డెడ్ బాడీని స్వయంగా చూశాడు తిరుమలరావు. అంతకుముందు తమ బట్టలకు రక్తపు మరకలు అంటుకున్నాయని నిందితులు చెప్పడంతో వాళ్లకు కొత్త బట్టలు తీసుకెళ్లాడు. గాయపడిన డ్రైవర్ నాగేష్ ను స్వయంగా కారులో తీసుకువెళ్లి ట్రీట్మెంట్ చేయించాడు. తేజేశ్వర్తో వివాహానికి ముందే ఐశ్వర్యకు ఆర్థికంగా అండగా ఉండేవాడు తిరుమలరావు. ఇంటి నిర్మాణానికి డబ్బులిచ్చాడు. ఆమెకు స్కూటీని కూడా కొనిచ్చాడు. ఐశ్వర్య తన ఆస్తి తనకు మాత్రమే చెందాలి అనే భావనలో ఉండేవాడు తిరుమలరావు. మరోవైపు ఐశ్వర్య ఎప్పుడెప్పుడు ఎవరెవరిని కలుస్తోంది, ఏ ఏ ప్రాంతానికి వెళ్తుంది అనే సమాచారాన్ని తెలుసుకునేందుకు ఆమె స్కూటీలో జీపీఎస్ ట్రాకర్ అమర్చినట్టు కస్టడీలో పోలీసులకు వివరించాడు. దీంతో ఐశ్వర్య ఇంటికి వెళ్లి స్కూటీ తనిఖీ చేసి ట్రాకర్ని గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. పెళ్లికి ముందు, పెళ్లి తర్వాత ఐశ్వర్యకు రెగ్యులర్ గా ఫోన్లో టచ్లో ఉండేవాడు తిరుమలరావు. తేజేశ్వర్ అతని కుటుంబ సభ్యులకు అనుమానం రాకుండా ఉండేందుకు టెక్నాలజీని వాడాడు. వాయిస్ చేంజర్ డివైస్ సాయంతో మహిళ గొంతుతో ఐశ్వర్యతో రెగ్యులర్ గా మాట్లాడేవాడు తిరుమలరావు. కస్టడీలో ఈ విషయం బయటపడడంతో తిరుమలరావు పనిచేసే కర్నూలులోని బ్యాంకులో ఆ డివైస్ ను గతంలోనే స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు తేజేశ్వర్ డెడ్ బాడీ ధృవీకరణ కోసం టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించడంపై పోలీసులు దృష్టి సారించారు. కారులో రక్తపు మరకలు, ఇతర ఆధారాలతో DNA పరీక్షలు చేయిస్తున్నారు. కస్టడీలో నిందితులు వెల్లడించే విషయాల ఆధారంగా ఈ కేసులో ముందుకు వెళ్తామంటున్నారు పోలీసులు.